లోకి ముస్లింలని అనుమతించేవాడు. కానీ హిందువులు మాత్రం ఈ భూమి శ్రీరాముడికే సొంతం అని గొడవ పడేవారు. అలా 1850లో వీరి మధ్య గొడవలు మరింత ఎక్కువయ్యాయి. ఈ భూమిని తమకే అప్పగించాలని అనేక హిందూ సంస్థలు ఉద్యమాలు చేపట్టాయి. కానీ బ్రిటిష్ ప్రభుత్వం అందుకు ఒప్పుకోలేదు. మసీదు చుట్టూ ఒక ప్రహారీని నిర్మించి అందులో ముస్లింలు ప్రార్థన చేసుకునేందుకు అనుమతించింది. అలాగే మసీదు ఎదురుగా ఒక ప్లాట్ఫామ్ని నిర్మించి అక్కడ హిందువులు పూజలు చేసుకోవాలని ఆదేశించింది. అయినా సరే గొడవలు సద్దుమనగలేదు. చివరగా 1949 డిసెంబర్ 19న అర్ధరాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు బాబ్రీ మసీదులోకి చొరబడి అక్కడ సీతారాముల విగ్రహాలను ప్రతిష్ఠించారు. మరుసటి రోజు ఉదయం అది గమనించిన ముస్లింలు కోపంతో రగిలిపోయారు. వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. దాంతో పోలీసులు ఆ ప్రదేశాన్ని లాక్ చేశారు. సీతారాముల విగ్రహాలు మసీదు లోపలే ఉండిపోయాయి. దాంతో ప్రముఖ ముస్లిం సంస్థ అయిన సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డ్ బాబ్రీ మసీదు మొఘల్ చక్రవర్తి అయిన బాబర్ కాలంలో నిర్మించారు. అందుకు సంబంధించిన వివరాలు